హలో అండి,
Hi friends, welcome to our channel.
మా మమ్మీ ఈరోజు మా మా కోసం కేక్ చేయబోతుంది.
Yes, ఈరోజు మా పిల్లలకి హాలిడే అండి. వాళ్ళ కోసం ఈరోజు నేను బేసిక్ కేక్ తయారు చేయబోతున్నాను, చాలా సింపుల్ గా. సో మా పిల్లలు టూ డేస్ నుంచి అడుగుతున్నారు. అయితే ఈ రోజు హాలిడే ఉందన్నమాట.
అడుగు.
మార్నింగ్ నుంచి ఏదైనా స్నాక్ కావాలి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను ఈరోజు కేక్ చేయబోతున్నా కదా. బేబీ బేబీ నీకు ఇష్టమా కేక్?
ఎస్,
బేబీకి, మా పాపకి చాలా ఇష్టము, మా బాబుకి కూడా చాలా ఇష్టంగా తింటాడండి. చాలా సింపుల్ గా బేసిక్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
కానీ ఓకే.
ఫస్ట్ వచ్చేసి కావలసిన పదార్థాలు చూద్దామండి. Sugar, butter,
butter, milk, water, ఇదా
మైదా పిండి, అలాగే రవ్వ అన్నమాట. కొంచెం రవ్వ వేస్తే కేక్ చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు పెరుగు, తర్వాత మ్యాంగో ఎసెన్స్ యూస్ చేస్తున్నా ఈరోజు నేను.
పెరుగు, మ్యాంగో.
తర్వాత చూపి baking powder, baking soda. So చాలా సింపుల్ గా చేస్తున్నానండి.
Yes,
పదార్థాలు అయితే చూసాం కదా. సో చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. జస్ట్ ఒక్క మిక్సీ జార్ తో మాత్రమే నేను కేక్ కేక్ రెడీ చేస్తున్నానండి. ఎలాంటి బీటర్ అవసరం లేదు. చాలా సింపుల్ గా మిక్సీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను రండి. ఫస్ట్ మిక్సీ గిన్నె తీసుకొని అందులో నేను ఇక్కడ బటర్ తీసుకున్నానండి. బటర్ వేసుకోవాలి. ఆగా.
ఇక్కడ
తర్వాత పెరుగు వేస్తున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను.
నెక్స్ట్ మిల్క్, the milk,
తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు మైదాకి నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పాలు తీసుకున్నాను.
పాలు.
ఈ మిల్క్ అన్ని కొంచెం కొంచెం వేసి ఈ బ్యాటర్ అంతా మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు హై స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇలా హై స్పీడ్లో మంచిగా ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకుంటే చూడండి షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోతుంది. అలాగే అన్నీ కూడా ఈవెన్గా మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. సో ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్రీమీగా ఉందో. సో అలా ఉండాలన్నమాట. స్మెల్ వస్తుందా పండు?
సూపర్గా వస్తుంది.
ఎస్. ఇప్పుడు ఇందులో మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఫస్ట్ నేను మైదా పిండి వేస్తున్నాను. తర్వాత ఒక కప్పు మైదా తీసుకుంటే హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలండి, బొంబాయి రవ్వ.
ఇందులోనే నేను వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యూస్ చేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. సోడా తక్కువ వేసుకోండి, బేకింగ్ పౌడర్ కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట. సో కొద్దిగా బేకింగ్ సోడా వేస్తున్నాను. తర్వాత నువ్వు మిక్స్ చేస్తావా? రౌండ్ షేప్ రౌండ్ షేప్లో మిక్స్ చేయాలి. మా బాబు నేను మిక్స్ చేస్తానని వస్తున్నాడు. రౌండ్ నాన్న.
ఇట్లా మిక్స్ చేయాలి.
మైక్ ఎక్కడ పెట్టావు?
నాకు ఎక్కడుంది?
నీట్గా కలుపు.
ఓకే
రౌండ్ షేప్లోనే చేయాలి.
ఓకే.
ఇలా ఒక స్పాచులా కానీ మనం గరిటె ఉంటే గరిటెతో కూడా మిక్స్ చేసుకోవచ్చు అండి. మైదా అలాగే మనం తీసుకున్న రవ్వ నీట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బ్యాటర్ మనకు నేను తీసుకున్న క్వాంటిటీ చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ గట్టిగా అనిపిస్తే మనం ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ మనము రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇంకా చాలు, నేను చేస్తాను. నాకు చూస్తున్నారు కదా, ఇలా నీట్గా కలిపేసుకోవాలండి.
అప్పుడే కేక్ స్మెల్ వచ్చేస్తుంది.
వస్తుందా? ఇప్పుడు ఇందులో నేను మ్యాంగో ఎసెన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇది వేస్తా, నేను వేస్తా.
టూ డ్రాప్స్ అయినా, టూ are three drops అయ్యి
త్రీ డాట్స్
త్రీ వేస్. గట్టిగా ప్రెస్ చేయి, వస్తుంది, నొక్కాలి. ఇలా
రావట్లే. టైట్
ఇది ఓపెన్ చేయలేదు ఇంకా. ఇప్పుడు మ్యాంగో ఎసెన్స్ త్రీ డ్రాప్స్ వేస్తున్నాము.
అయిపోయించారా?
ఇంకొంచెం వేయి, చాలు చాలు నాన్న. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి నీట్గా కలుపుకోవాలండి. సో బ్యాటర్ వచ్చేసి ఇలా ఉండాలి.
నేను నేను ప్లీజ్ ప్లీజ్
చూస్తున్నారు కదా, మనకు ఈజీగా ఇలా మనం పైకి లిఫ్ట్ చేసినప్పుడు మాట్లాడు నువ్వు.
నేనే చేస్తా.
ఓకే చెయ్యి, దగ్గర పెట్టు, వీడియోలో కనిపించట్లా.
ఇట్లా అంటే ఇంకా బాగా వస్తుంది. చాలా టైట్గా చేయాలి ఇప్పుడు.
స్టా కట్ చేయి బేబీ,
మమ్మీ మమ్మీ కొంచెం టేస్ట్ చేస్తా.
టేస్ట్ చెయ్యి. అన్నయ్యనంట చూపి. టేస్ట్ టేస్ట్ అని టెన్ టైమ్స్ టేస్ట్ చేస్తావు. నచ్చిందా? ఇలాగే తినేద్దామా? టెన్ టైమ్స్ తిన్నాడమ్మా ఇప్పటికే బేబీ. దీన్ని బేక్ చేయాలి కదా బేబీ, ఆల్రెడీ టెన్ టైమ్స్ తినేసాడు.
ఉండు, ఈ స్టార్తో అంతా తాగేస్తా.
క్లాత్ తాగుతావా? ఓకే వద్దులే. ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేశానండి. ఈ బ్యాటర్ అంతా కూడా ఈ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
నేను వేస్తా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నీ వల్ల కాదు నాన్న, పడేస్తావు. Please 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 hand the
Oil ఎందుకు? సో
oil అది దానికి అంటుకోకుండా ఉండడానికి. Cut cut cut.
ఫోన్ వస్తుంది బేబీ,
అమ్మా ఇప్పుడు
ఆగాగు.
మమ్మీ.
ఇప్పుడు బ్యాటర్ అంతా మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఓవెన్లో పెట్టి వన్ ఎయిటీ డిగ్రీస్ వద్ద థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. సో తొందరగా బేక్ చేయాలండి, లేదంటే మా పిల్లలు ఇదే తాగేసేలా ఉన్నారు. అంత నచ్చిందా బేబీ?
అవును మా, చాలా క్యూట్, భలే నచ్చింది మా.
నచ్చిందా? ఓకే, బేక్ చేసిన తర్వాత చూపిస్తాను, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్.
చూడండి గైస్, ఇప్పుడు
తిననా?
ఇప్పుడు
ఆల్రెడీ ఉంది ఉంది
ఇంకా
ప్లేట్ ఉంది.
ఇది వచ్చేసి మనం ఇప్పుడు పెట్టబోతున్నాం. పెట్టేసాం, లైట్ వెలిగింది మన. ఇప్పుడు టైం సెట్ చేయాలి. ఇప్పుడు ఇదిగోండి గైస్, థర్టీ మినిట్స్ పెట్టాము.
పండు కట్ చేయి.
ఇప్పుడు వచ్చేసి చేస్తున్నాం అనమాట. కేక్ రెడీ అవబోతుంది.
ఆఫ్టర్ థర్టీ మినిట్స్ తర్వాత కేక్ రెడీ.
కలుద్దాం.
కేక్ రెడీ. ఓపెన్ చేద్దామా?
ఓకే,
సరే రమ్మా, దూరంగా వెళ్ళు. వేడిగా ఉంది. వావ్, కేక్ చూడు సూపర్ వచ్చింది పండు. స్మాల్ పీసెస్గా కట్ చేద్దామా?
వద్దు, దీనిపైన క్రీమ్ వేద్దాం పద ఫస్ట్.
చాక్లెట్ క్రీమా? డైరెక్ట్ ఇలా తింటే కూడా బాగుంటుంది.
చాక్లెట్స్
ఓకే, కేక్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా చాలా బాగుంది అనమాట. స్మెల్ అయితే అద్దరిపోతుంది. వేడివేడిగా అయినా తిన్నా బాగుంటుంది, లేదంటే మా పిల్లలు చాక్లెట్ సిరప్తో తినాలి అంటున్నారనమాట. కేక్ సూపర్ ఉంది కదా నాన్న.
చేసాక తిరిగిపోయింది. ఆన్ చేసా.
ఫస్ట్ అయితే ఒక నైఫ్తో ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి, ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా టర్న్ చేసుకుంటే కేక్, వావ్ పండు సూపర్ ఉంది నాన్న. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కేక్, చాలా ఫ్లఫీగా ఉందన్నమాట.
దాన్ని రివర్స్ తిప్పు, రివర్స్ పెట్టు, రివర్స్ పెట్టు.
వావ్ సూపర్ ఉంది పండు,
ఇప్పుడు చూడు ఎంత బాగుంది.
చాలా బాగా వచ్చింది. ఇలా తీవా ఫోటో, కట్ చేసి ఫోటోది
సెకండ్,
చేస్తా.
నువ్వే కట్ చేయి. సరే నేను తీస్తా వీడియో, నీకు రావట్లేదు. ఓకే కట్ చేయి. Happy birthday to you baby. నీ బర్త్డేనా ఈరోజు?
కారు.
కేక్ చేశానని చెప్పి బర్త్డే చేసుకుంటున్నాం. టేస్ట్ చేయవా?
రెండు చాక్లెట్స్.
టేస్ట్ చేయి.
నచ్చిందా?
మమ్మీ, చాక్లెట్ సిరప్ రావట్లేదు.
సూపర్ వచ్చిందండి కేక్. సో మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా బేబీకి అయితే చాలా బాగా నచ్చింది. పండు టేస్ట్ it, వేడిగా ఉంది కదా. Okay bye
Bye
baby, bye చెప్పు.
bye bye.
కేక్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.
Okay bye.